హాయ్, హలో, నమస్తే. Welcome to Tollywood box office. మీరు సూపర్ హీరో సినిమాలు ఫ్యాన్ అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. ఈరోజు మనం మాట్లాడబోతున్నది మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్ అంటే ఎంసీయూలో అత్యంత ఆసక్తికరమైన ఎదురు చూస్తున్న సినిమా గురించి, the Fantastic Four First Steps. ఈ సినిమా 2025 జూలై 25న రిలీజ్ కాబోతుంది మరియు ఇది మార్వెల్ యొక్క మొట్టమొదటి సూపర్ హీరో టీం ఫెంటాస్టిక్ ఫోర్ని ఎంసీయూలోకి తీసుకొస్తుంది. ఈ వీడియోలో మనం ఈ సినిమా యొక్క నేపథ్య కథ, నిర్మాణం వివరాలు, కాస్ట్, విజువల్ ఎఫెక్ట్స్ మరియు ఈ సినిమా ఎందుకు అంత ప్రత్యేకమైనదో అన్నీ చర్చిద్దాం. మార్వెల్ కామిక్స్లో 1961లో స్టాన్లీ మరియు జాక్ కిర్బీ చేత సృష్టించబడిన మొట్టమొదటి సూపర్ హీరో టీం. ఈ టీంలో నలుగురు సభ్యులు ఉన్నారు: Reed Richards, Sue Storm, Johnny Storm మరియు బెన్ గ్రిమ్. వీరు సాధారణ సైంటిస్టులుగా ఉండగా ఒక అంతరిక్ష ప్రయోగంలో కాస్మిక్ రేడియేషన్కి గురై అసాధారణ శక్తులను పొందుతారు. రీడ్ శరీరాన్ని రబ్బర్లాగా వంచగలడు, సూయి అదృశ్యం కాగలదు మరియు ఫోర్స్ షీల్డ్ సృష్టించగలడు. జానీ మంటల్లో ఎగరగలడు మరియు బెన్ రాతి లాంటి శరీరాన్ని అసాధారణ శక్తిని పొందగలడు. వీరు కలిసి భూమిని రక్షించడానికి ఫెంటాస్టిక్ ఫోర్గా ఏర్పడతారు. ఈ టీం యొక్క ప్రత్యేకత ఏమిటంటే వీరు కేవలం సూపర్ హీరోలు మాత్రమే కాదు, ఒక కుటుంబం లాంటి బంధం కలిగి ఉంటారు. ఫెంటాస్టిక్ ఫోర్ సినిమాల చరిత్ర కొంచెం గందరగోళంగా ఉంది. మొదట 1994లో రోగర్ కోర్మన్ నిర్మించిన ఒక తక్కువ బడ్జెట్ ఫెంటాస్టిక్ ఫోర్ సినిమా వచ్చింది, కానీ అది అధికారికంగా రిలీజ్ కాలేదు. ఆ తర్వాత 2005లో 20th century pox నిర్మించిన ఫెంటాస్టిక్ ఫోర్ సినిమా వచ్చింది. దీనిలో Ioan Gruffudd, Jessica Alba, Chris Evans మరియు మైకేల్ చిక్లిస్ నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది, కానీ విమర్శకుల నుండి మిశ్రమ స్పందనలు వచ్చాయి. 2007లో దీని sequel Fantastic Four Rise of the Silver Surfer వచ్చింది. ఇది కూడా ఓ మోస్తారు విజయవంతం అయింది, కానీ మొదటి సినిమా స్థాయిలో ఆకట్టుకోలేదు. ఆ తర్వాత 2015లో జో స్ట్రాంగ్ దర్శకత్వంలో ఒక రీబూట్ వచ్చింది. దీనిలో Miles Teller, Kate Mara, Michael B Jordan మరియు జామీ బెల్ నటించారు. ఈ సినిమా ఒక చీకటి, గంభీరమైన టోన్ను తీసుకోవడానికి ప్రయత్నించింది, కానీ అది విమర్శకుల నుండి చాలా నెగటివ్ రివ్యూలను పొందింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కూడా విఫలమైంది మరియు ఫెంటాస్టిక్ ఫోర్ సినిమాలపై అభిమానుల విశ్వాసం కొంచెం తగ్గింది. కానీ ఇప్పుడు డిస్నీ 20th century ఫోక్స్ని కొనుగోలు చేయడంతో ఫెంటాస్టిక్ ఫోర్ హక్కులు మార్వెల్ స్టూడియోస్కి వచ్చాయి. ఇది అభిమానులకు ఒక కొత్త ఆశను ఇచ్చింది, ఎందుకంటే మార్వెల్ స్టూడియోస్ తమ సినిమాటిక్ యూనివర్స్లో ఎవెంజర్స్, ఐరన్ మ్యాన్ మరియు స్పైడర్ మ్యాన్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో అద్భుతమైన ట్రాక్ రికార్డ్ కలిగి ఉంది.
The Fantastic Four first steps ఈ కొత్త శకంలో మొదటి అడుగు మరియు ఇది ఫెంటాస్టిక్ ఫోర్ని ఎంసీయూలో ఒక ప్రధాన భాగంగా చేయడానికి ఒక అవకాశం. The Fantastic Four first steps cinema 1960లలో retro futuristic సెట్టింగ్లో జరుగుతుంది. ఈ సినిమా అధికారిక సినాప్సిస్ ప్రకారం Fantastic Four Reed Richards, Sue Storm, Johnny Storm మరియు బెన్ గ్రిమ్ తమ సూపర్ హీరో బాధ్యతలను మరియు కుటుంబ బంధాన్ని సమతుల్యం చేయాల్సి ఉంటుంది. వారు ఎదుర్కొన్న అతిపెద్ద సవాళ్లు ఏంటంటే గలాక్టోక్స్ అనే భూమిని నాశనం చేసే శక్తివంతమైన అంతరిక్ష దేవుడు, అతని రహస్యమైన హెరాల్డ్ సిల్వర్ సర్ఫర్. గెలాక్టోస్ అనేది మార్వెల్ కామిక్స్లో అత్యంత శక్తివంతమైన విలన్లలో ఒకడు. థానోస్ తర్వాత అతన్ని అతిపెద్ద విలన్గా పిలుస్తారు. అతను గ్రహాలను తినే ఒక కాస్మిక్ ఎంటైటీ మరియు ఈ సినిమాలో భూమి అతన్ని తదుపరి లక్ష్యం. సిల్వర్ సర్ఫర్ గలాక్టస్ యొక్క హెరాల్డ్గా అతనికి సేవ చేస్తూ గ్రహాలను కనుగొంటాడు. ఈ సినిమా కేవలం యాక్షన్ మరియు విజువల్ ఎఫెక్ట్స్ గురించి మాత్రమే కాదు, ఇది ఫెంటాస్టిక్ ఫోర్ యొక్క కుటుంబ డైనామిక్ మరియు వారి భావోద్వేగ ప్రయాణంపై కూడా దృష్టి పెడుతుంది. The Fantastic Four first steps సినిమాను మాట్ షక్మాన్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇతను వాండా విజన్ సిరీస్తో ఎంసీయూలో గొప్ప విజయాన్ని సాధించాడు. ఈ సినిమా యొక్క విజువల్ ఎఫెక్ట్స్ పై చాలా దృష్టి పెట్టారు. గలాక్టోస్ మరియు సిల్వర్ సర్ఫర్ యొక్క డిజైన్లు అభిమానులు ఆకట్టుకుంటున్నాయి మరియు విమర్శకులు ఈ సినిమాను విజువల్గా అద్భుతమైనది అని పిలిచారు. The thing యొక్క రాతి లాంటి శరీరం, హ్యూమన్ టార్చ్ యొక్క మంటలు మరియు ఇన్విజిబుల్ ఉమెన్ యొక్క ఫోర్స్ ఫీల్డ్స్ అన్ని అత్యాధునిక విఎఫ్ఎక్స్ సాంకేతికతో రూపొందించబడ్డాయి. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఒక భారీ విజయంగా భావిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా ఓపెనింగ్ వీకెండ్లో 100 నుంచి 110 మిలియన్ డాలర్లు వసూళ్లను సాధిస్తుందని అంచనా వేస్తున్నారు. ఇది జేమ్స్ గన్ యొక్క సూపర్ మ్యాన్ సినిమా యొక్క $220 మిలియన్ ఓపెనింగ్ తర్వాత మార్వెల్ స్టూడియోస్కి ఒక అవసరమైన విజయం. తెలుగు ప్రేక్షకులకు ఈ సినిమా ఎందుకు ఆసక్తికరంగా ఉంటుంది? ముందుగా ఈ సినిమా తెలుగు, హిందీ, తమిళం మరియు ఇంగ్లీష్ భాషల్లో రిలీజ్ కాబోతుంది. కాబట్టి మనం మన స్థానిక థియేటర్లో తెలుగులో ఈ సినిమాను ఆస్వాదించవచ్చు. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం లాంటి నగరాల్లో పీవీఆర్, ఐనాక్స్ మరియు స్థానిక థియేటర్లో ఈ సినిమా అందుబాటులో ఉంటుంది. ఈ సినిమా యొక్క యాక్షన్, విజువల్ ఎఫెక్ట్స్ మరియు భావోద్వేగ కథ తెలుగు ప్రేక్షకులకు ఆకట్టుకుంటుంది. మరియు ఈ సినిమా కోసం మీరు ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారో కామెంట్స్లో తప్పక చెప్పండి. మరియు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.